తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పలు లోతట్టు ప్రాంతాలు నీట మునిగి ప్రజా జీవితం అస్తవ్యస్తమైంది. అయితే మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలో రెండు రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు జనజీవనం స్తంభించిపోయింది. స్థానిక ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా జడ్చర్ల పట్టణం అంతా కలిగి తిరుగుతూ ప్రజలకు భరోసా కల్పిస్తున్నారు. ఎప్పటికప్పుడు వర్షాభావ పరిస్థితులను తెలుసుకుంటూ పట్టణ ప్రజలకు సహాయం అందించడంలో ముందు వరుసలో ఉన్నాడు జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి. పట్టణంలోని లోతట్టు ప్రాంతాల గురించి సహాయక చర్యలు తీసుకుంటున్నారు. భారీ వర్షాలు కురుస్తున్న కారణంగా నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మన్ననూరు చెక్ పోస్ట్ వద్ద శ్రీశైలం వెళ్లే వాహనాలు నిలిపివేయడంతో దారి పొడవునా కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అయితే అధికారులు ఎన్ని హెచ్చరికలు జారీ చేస్తున్నప్పటికీ భక్తులు శ్రీశైలం వెళ్లడానికి మొగ్గు చూపుతున్నారు.
మామనే మొన్న
మహబూబ్ నగర్ జిల్లాలో వరకద్ర మండలంలో ఉన్న కోయిలం సాగర్ ప్రాజెక్టులోకి గత రెండు రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు భారీగా నీరు చేరడంతో ప్రాజెక్టు నిండుకుండలా మారింది. దీంతో ప్రాజెక్టు అధికారులు పదకొండు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో భారీగా సందర్శకుల తాకిడి మొదలైంది. అయితే ప్రభుత్వ యంత్రాంగం సహాయక చర్యలు చేపట్టారు. స్థానిక ఎస్ఐ నాగన్న తన పోలీస్ సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేశారు. భారీగా కురుస్తున్న వర్షాల వల్ల ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూస్తామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఎర్రగుంట చెరువు అలుగుపారి క్రింది ప్రాంతాలకు నీరు అధికంగా వస్తుండటంతో గోల్ మస్జిద్ ప్రాంతంలో ఉన్న లోతట్టు ప్రాంతాల్లోని ఇండ్లు జలమయమయ్యాయి. Municipal chairman Anand Goud, councillor Jaleel Vedavrat Pasha, నాయకులు సిరాజ్ ఖాద్రి, లక్ష్మణ్ యాదవ్ తదితరులతో కలిసి లోతట్టు ప్రాంతాలను పరిశీలించారు. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు ఆయన ఆదేశించారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న కొన్ని ఇళ్లలో నీరు రావడంతో ఆ ప్రజలను అప్రమత్తం చేసి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు.
ఆడ ఆడ ముందర ముందర.
బాబు గారు వీళ్ళు డీటెయిల్ తీసుకొని కంపెన్సేషన్ కోసం ఫుల్ కంపెన్సేషన్ చేయాలి. గవర్నమెంట్ కంపెన్సేషన్ మంచిగా కట్టుకుంది.
దీన్ని పోయే మార్గం ఎట్లా ఇప్పుడు? ఏం మార్గము, ఏం కథను? నీళ్ళు మొత్తం నిండిపోయినాయి, ఏం చేయాలా?
మనకు సంబంధం లేదు. అరే సీనన్న.
మేమే ఇంకా చచ్చిపోయినాము అనుకున్నాం మేము. అది పడిందా కూడా ఎత్తుకొచ్చినాము రప్పమంటే.
నగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి నియోజకవర్గంలో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మున్సిపాలిటీ పరిధిలో పలు కాలనీలో వర్షపు నీరు చేరి రోడ్లన్నీ జలమయంగా మారాయి. మరికొన్ని వార్డుల్లో వర్షపు నీరు ఇళ్లలోకి చేరడంతో కాలనీ వాసులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడమే మున్సిపాలిటీ అధికారులకు తప్పుపడుతున్నారు. విరామం లేకుండా కురుస్తున్న వర్షాలతో మట్టి నిద్దెలు కూలిపోతున్నాయి. వర్షం నీరు ఇళ్లలోకి వచ్చి అవస్థలు పడుతున్నామంటున్నారు కాలనీ వాసులు.
चलो तब पार करके गिर गया। कौन सा भी जाना।
ఇట్ల నుంచి ఆడ ఎవరికైనా ఇవ్వాలంటే అన్ని.